నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. ఇక్కడ చూడండి, కేసీఆర్ BRS టికెట్లు ఇచ్చి ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తూ ఉంది ఈ న్యూస్ తోటి. మాకేంటి అంటూ దిశ పేపర్ రాసింది, ఎవరికేందో తెలుసుకుందాం. గులాబీ అభ్యర్థులకు లోకల్ లీడర్ల చుక్కలు, ఎన్నికల్లో పనిచేసేందుకు పదవులు, పైసలు, పన్నులు డిమాండ్ BRS నేతలకు సవాలుగా మారిన అంశమని మనకు ఇక్కడ రాసిర్రు. తెలంగాణ భవన్కి సంబంధించినటువంటి బొమ్మేసి రాసిర్రు. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు లోకల్ లీడర్లు కేడర్ చుక్కలు చూపిస్తున్నారు. ఎన్నికల్లో పనిచేస్తే మాకేంటని ముఖం మీదే ప్రశ్నిస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చాక పదవులు ఇవ్వాలని కొందరు డిమాండ్ చేస్తుంటే మరికొందరు మనీ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇంకొందరు కాంట్రాక్టు పనులకు హామీ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. ఇది BRS కార్యకర్తల్లో దాగి ఉన్న సృజనాత్మకత ఇప్పుడు బయటకు వచ్చింది. మిగతాది రెండో పేజీలో ఉంది, అది రీలోడ్ అవుతుంది, చూద్దాం ఒకసారి. ఇంకా ఇంకా లోపల ఏముందో. ఇప్పుడు ఎలక్షన్ల టైం కాబట్టి ఇప్పుడు బయటపడే అవకాశం ఉంటుంది. ఇక కక్కుర్రి కార్యకర్తల మీ లోపల ఏముందో ఎమ్మెల్యే మీద కక్కుర్రి. అయితే మాకేంటని రాసిరు, గులాబీ అభ్యర్థులకు లోకల్ లీడర్ల కండిషన్స్, పదవులు, పనులు, పైసల డిమాండ్, కన్విన్స్ చేయడానికి నేతల తిప్పలు, ఎన్నికల సమయంలో వచ్చిన చిక్కులు, అన్ని జిల్లాల్లోనూ వెంటాడుతున్న సమస్య, ప్రతి సెగ్మెంట్పై ఫోకస్ పెట్టడం ఇబ్బందికరం, BRS నేతలకు సవాలుగా మారిన అంశం అంటూ రాసిర్రు. మరి ఏం సవాలుగా మారింది, ఏం ఆశిస్తున్నారు అంటే ఎన్ని రోజుల నుంచి వెళ్ళి BRS ఎమ్మెల్యేలు పైసలు సంపాదించుకున్నారు కాబట్టి కింది కార్యకర్తలు అడుగుతున్నారు. అడగడంలో తప్పేంది, వాళ్ళకి ఇవ్వాలి కదా. వేల వేల కోట్లు సంపాదించారు ఎమ్మెల్యేలు. BRS అభ్యర్థులకు సొంత పార్టీలోని లోకల్ లీడర్లు కేడర్ చుక్కలు చూపిస్తున్నారు. ఎన్నికల్లో పనిచేసేందుకు కండిషన్లు పెడుతున్నారు. పార్టీని మళ్లీ గెలిపిస్తాం కానీ మాకేంటి అంటూ అభ్యర్థులు జిల్లా నేతలు మంత్రులను ముఖం మీదనే అడిగేస్తున్నారు. కొందరు పదవులను డిమాండ్ చేస్తుంటే మరికొందరు కాంట్రాక్టు పనులను హామీ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. ఈ డిమాండ్లను తీర్చకుంటే పార్టీ కార్యక్రమాలకు హాజరయ్యేది లేదని తెగేసి చెబుతున్నారు నేతలు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారని కూడా మనకు తెలుస్తుంది. అంటే బరిలోకి దిగనున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాపోతున్నారట, వీళ్ళని చూసి తలకాయలు కూడా పట్టుకుంటున్నారట. పార్టీ అధినేత 115 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో పార్టీ సమన్వయ సమావేశాలు నిర్వహిస్తున్న టైంలో ఈ డిమాండ్లు తెరపైకి వస్తున్నాయి. దాదాపు మెజార్టీ నియోజకవర్గాల్లో లోకల్ లీడర్ల నుంచి వస్తున్న ఈ డిమాండ్లతో షాక్ గురయ్యామని సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాపోతున్నారట. పదవి లేకపోతే పైసలు ఇవ్వమంటున్నారట BRS కార్యకర్తలు, కింది స్థాయి కార్యకర్తలు. దాంట్లో తప్పేం లేదు, ఇవ్వాల్సిందే. సెగ్మెంట్లలో పార్టీ లీడర్లు కేడర్తో సమన్వయ సమావేశాలు నిర్వహించుకొని ఎన్నికలకు రెడీ కావాలని సీఎం కేసీఆర్ ఆ టైంలో నొక్కి చెప్పారు. దీనికి అనుగుణంగా ఆయా సెగ్మెంట్లలో పెట్టుకున్న సమావేశాల్లో మెజార్టీ సంఖ్యలో లోకల్ లీడర్లు ఈ అంశాలను లేవనెత్తి అసంతృప్తి వ్యక్తం చేసినట్టు ఆఫ్ the రికార్డుగా పలువురు అభ్యర్థులు పేర్కొంటున్నారట. దీంతో అసంతృప్తితో ఉన్న లీడర్లను విడివిడిగా పిలిచి కొలిక్కి తేవడానికి అభ్యర్థులు ప్రయత్నం చేశారు. ఇలాంటి ఏకాంత సమావేశాల సందర్భంగా ఆ లీడర్లు వారి డిమాండ్లను నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. లోకల్గానైనా ఏదో ఒక నామినేటెడ్ పదవి ఇవ్వాలి, లేకపోతే కొంత మొత్తంలో డబ్బుతో సంతృప్తి పరచాలనే ప్రతిపాదనలు కూడా వస్తున్నాయట. మరి నిజమే కదా, వేల వేల కోట్లు సంపాదించినప్పుడు కొంత ఇస్తే ఏమవుతుంది?
ఈ ప్రజల మీదనే సంపాదించారు కదా. అంటే ప్రతి ఎన్నికల్లో టికెట్ మీకేనా అని కింది క్యాడర్ నుంచి వెళ్ళి వస్తున్నాయట ఇబ్బందులు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మళ్ళీ టికెట్ ఇవ్వద్దంటూ చాలా నియోజకవర్గాల్లో ఆందోళనలు జరిగాయి. పార్టీ అగ్రనేతకు విజ్ఞప్తి చేశారు. ఆయన సీఎం కేసీఆర్ 7 చోట్ల మినహా సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ టికెట్లు ఇచ్చారు. మార్చాలంటూ డిమాండ్ వచ్చిన చోటనే ఇప్పుడు స్థానిక లీడర్లు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటిది కూడా, అంటే ఎమ్మెల్యే అభ్యర్థులకు సపోర్ట్ చేస్తారా లేదా అనే వ్యతిరేకతతో పాటు ఇట్లా డిమాండ్లు వస్తున్నాయి. టికెట్ ఆశించి భంగపడ్డ లీడర్లు వారి అనుచరులు అభ్యర్థి నిర్వహించే సమన్వయ సమావేశాలకు హాజరు కావడం లేదు. ఒత్తిడి మేరకు వచ్చిన సంఖ్యాబలంతో ఇలాంటి డిమాండ్లు పెరుగుతున్నట్లు నిఘా వర్గాలు గమనించాయి. మళ్ళీ మిమ్మల్ని ఎందుకు గెలిపించాలి, ఎప్పుడు మీరే ఎమ్మెల్యేలుగా ఉంటారా, మరొకరికి ఛాన్స్ ఇవ్వకపోతే ఎలా, ఈసారి మేము అపోజిషన్ కోసం పనిచేస్తామంటూ బెదిరించే ధోరణిలో వ్యవహరిస్తున్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించి పార్టీ పెద్దలకు చేరవేశాయి. ఆందోళనలో అభ్యర్థులు ఉన్నారంట, మరి ఏం గెలుస్తామనేసి. స్థానిక లీడర్ల నుంచి వస్తున్న సహాయ నిరాకరణను చూసిన అభ్యర్థులు ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. కీలకమైన కొందరు లీడర్లకు ఆర్థిక సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా ఈ విషయం మిగతా లీడర్లకు తెలిస్తే వాళ్ళు కూడా డిమాండ్ చేస్తారని అనుకుంటున్నారట. అందుకని పైసల కోసం అందుకని పైసలు ఇచ్చిన పార్టీ కోసం పనిచేసే లీడర్లను గుర్తించే పనిలో పడ్డారట. ఇప్పుడు నిజమైన కార్యకర్తలకు గుర్తింపు అనేటువంటిది వస్తుంది, కష్టపడే పార్టీ కోసం కష్టపడే వారికి. అంటే ఇక్కడ కేటీఆర్ను కలిసేందుకు వచ్చిన కొందరు ఎమ్మెల్యేలు స్థానికంగా ఉన్న రాజకీయ పరిస్థితుల గురించి పిచ్చపాటిగా మాట్లాడుకుంటున్నారట. ఆ సమయంలో ఇట్లాంటి సమస్యలన్నీ కూడా, అంటే అప్పుడు ఇంటింటికి వెళ్ళి 60 లక్షల సభ్యత్వం తీసుకున్నాం, ఇప్పుడు అందరూ వచ్చి మాకేం లేదా, మేము కూడా పార్టీ సభ్యులం కాదా అని అడుగుతున్నారట. మరి ఏదైతే జనాల పేరు చెప్పి సంపాదించుకున్నారో అదే జనాలకు డబ్బులు ఇస్తే పుణ్యమే కానీ పాపం ఏమి ఉండదు, వాళ్ళే మళ్ళీ గెలిపిస్తారు. అంతేగాని ఈ కార్యకర్తల పేరు చెప్పి ఇబ్బంది పెట్టి గెలిచి పార్టీ కోసం ఎందుకు పనిచేయాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారట. రాష్ట్రంలో ఏర్పడిన కొత్తలో 2014, 2018 ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రమైన కష్టపడిన గులాబీ లీడర్లు కేడర్ ప్రస్తుతం ఎన్నికల్లో మాత్రం పనిచేసేందుకు మొండికేస్తున్నారు, షరతులు పెడుతున్నారు. గతంలో అష్ట కష్టాలు పడి పార్టీ కోసం పనిచేసిన 10 ఏళ్ల కాలంలో తమకు అన్యాయమే జరిగిందని వారి ఆవేదన. గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు తమను పట్టించుకోలేదని వారి అనుచరులు బంధువులకే పదవులు పనులు కట్టబెడుతున్నారని ఆరోపిస్తున్నారు. ఎన్నికలప్పుడు మాత్రమే తాము గుర్తుకొస్తున్నామా, గతంలో ఎప్పుడైనా తమతో మీటింగ్ పెట్టి ఇంత ప్రేమగా మాట్లాడరా అంటూ నిలదీస్తున్నారని, ఇలాంటిది తాము ఊహించలేదని ఎమ్మెల్యేలు మొత్తుకుంటున్నారు. ఉద్యమ కాలంలో నీ పరిస్థితి ఏంటో మాకు తెలియదా, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నీ లైఫ్ స్టైల్ మారింది, నీవు ఎంత సంపాదించావో తెలియదా, సంపాదించిన పైసలు మొత్తం ఇవ్వమని మేము అడగట్లేదే, కొంత ఇవ్వమనే కదా అడుగుతున్నాం, ఇలాంటి అంశాలను లోకల్ లీడర్లు ప్రస్తావిస్తున్నారని ఉదాహరించుకుంటున్నారట. మరి ఇది తలనొప్పి అనే మారిందని అనుకుంటున్నాం. BRS సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ కూడా పంచురి, జనాలకు వంచురి, కార్యకర్తలకు పంచుకోరి, మీ సంపాదించిన అక్రమ సంపాదన అంతా పేద వర్గాలకే చెందాలి కాబట్టి అందులో తప్పేం లేదు. వాళ్ళకి ఇస్తేనే మళ్ళీ మీకు గెలుపు వాళ్ళు గెలుపు కోసం పనిచేస్తారు మీకు, లేకపోతే మీ ఓటమి కోసమే పనిచేస్తారు. ఎదుటి వాళ్ళతో కుమ్మక్కై లేకపోతే ఇంకో వర్గంతో కుమ్మక్కై మీకు టోపీ పెట్టే అవకాశం.